hair fall కోసం ఏమేం టెస్టులు చేయించుకోవాలి? ఒక complete blood picture, thyroid problems ఉన్న వాళ్ళైతే థైరాయిడ్ చేయించుకోవాలి. వైటమిన్ డి, B12 కూడా డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే అవి కూడా టెస్ట్ చేయించుకోవడం మంచిది. మినాక్సిడిల్ వాడొచ్చా వాడకూడదా అని చాలామంది అడుగుతున్నారు. సో నేను చెప్పే సమాధానం ఏంటంటే, మినాక్సిడిల్ చాలా మంచి ఒక సీరం కానీ టాబ్లెట్ ఫామ్లో ఒక ఫార్ములా అండి. సో అది హెయిర్ ఫాల్కి చాలా హెల్ప్ అయ్యే మెడికేషన్. సో కానీ చాలామంది ఈ మినాక్సిడిల్ వాడడం ఆపేసిన తర్వాత మాకు hair fall అవుతుంది, అది ఒక సైడ్ ఎఫెక్ట్ లాగా, సో మేము మినాక్సిడిల్ తీసుకోమని చాలామంది భయపడుతున్నారు. బట్ అది అపోహ అండి. అపోహ అంటే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి, మీరు ఎలా వాడాలనేది తెలియదు కాబట్టి సో ఆ భయంలో ఉండిపోతున్నారు. మినాక్సిడిల్ అంటే యాక్సిడెంటల్గా డిస్కవర్ చేశారు. సో because ఒకదానికి ఒక మెడికేషన్ అనేది ఇచ్చినప్పుడు hair fall బాగా పెరగడం, hair fall తగ్గిపోయి హెయిర్ అనేది బాగా వచ్చినప్పుడు ఇది హెయిర్ ఫాల్కి అప్పటి నుంచి యూస్ చేస్తున్నారు. సో మినాక్సిడిల్ ఏంటంటే మీకు ఆండ్రోజెనెటిక్ అలోపేషియా వచ్చినప్పుడు అండ్ hair fall అవుతున్నప్పుడు ఇది ఫస్ట్ 3 months ఇస్తూ ఉంటాం. తర్వాత కూడా మీకు hair fall అనేది ఉన్నట్లయితే ఇంకా కంటిన్యూ కూడా చేయమంటాం. కానీ ఎప్పుడు మీరు సడన్గా అంటే డాక్టర్ పర్యవేక్షణలో లేకుండా మీరు స్టాప్ చేసినప్పుడు సడన్గా hair fall చూస్తాం. ఇది ఎందుకు జరుగుతుంది? సో మినాక్సిడిల్ ఏం చేస్తుందంటే మన హెయిర్ చాలా ఫేసెస్లో ఉంటుంది. అంటే ఒక గ్రోయింగ్ ఫేస్ యానజన్ అంటాము, అదే రెస్టింగ్ ఫేస్ అనేది క్యాటజన్, ఆర్ హెయిర్ అనేది ఊడిపోయి కొత్త హెయిర్ వచ్చే దశను ఏంటంటే టీలోజన్ అంటాం. సో ఈ 3 దశల్లో ఉన్న హెయిర్, అన్ని హెయిర్స్ అనేది ఏదో ఒక దశలో ఉంటుంది. సో ఒక టీలోజన్ అనేది షెడ్డింగ్ హెయిర్, సో షెడ్ అవి కొత్త హెయిర్ అనేది వస్తుంది. సో ఆ కొత్త హెయిర్ని ప్రొలాంగ్ చేసేది అండ్ యానజన్ ఫేస్ని ప్రొలాంగ్ చేస్తూ అండ్ హెయిర్ అనేది ప్రోటీన్తో మేడప్ అవుతుంది కదా, సో దాని కింద మీకు బ్లడ్ వెజల్స్ అనేది ఉంటాయి. సో బ్లడ్ వెజల్స్ సప్లై అనేది దానికి రిచ్ మినాక్సిడిల్ హెల్ప్ చేస్తుంది సార్. లైక్ ఒక రూట్స్కి, ఒక చెట్టుకి ఒక రూట్స్ ఏదైతే న్యూట్రిషన్ ఎలా అందిస్తుందో ఇది కూడా మినాక్సిడిల్ అనేది ఇంకా ఎక్కువ అందించడం వల్ల అది హెల్ప్ చేస్తుంది పెరగడానికి కోసం. సో వన్స్ హెయిర్ అనేది పెరుగుతూనే ఉంటుంది ఈ ఫేస్లో, ఆర్ దాని తర్వాత వచ్చే రెస్టింగ్ ఫేస్లో, అంటే ఊడిపోకుండా ఏదో పెరగడం కానీ ఆర్ పెరగకుండా రెస్టింగ్ ఫేస్లో ఉండే దశలో ఉంచుతుంది ఈ మినాక్సిడిల్. సో వన్స్ సడన్గా మీరు మినాక్సిడిల్ ఆపేయడం వల్ల ఈ ఈ క్యాటజన్ are అనజన్ ఫేస్లో ఉన్న హెయిర్ అంతా మొత్తం టీలోజన్ ఫేస్లోకి వస్తుంది, అంటే షెడ్ అవుతుంది అనమాట. సో ఒకేసారి ఎక్కువ హెయిర్ షెడ్ అవ్వడం చూసి మీరు పానిక్ అవ్వి సో మినాక్సిడిల్ ఆపేస్తారు అండ్ మళ్ళీ స్టార్ట్ చేయడానికి భయపడతారు. కానీ ఒక డాక్టర్స్ పర్యవేక్షణలో ఉంటే మీరు ఎప్పుడు ఎలా స్టాప్ చేయాలి, ఎప్పుడు స్టాప్ చేయాలి, దాంతోపాటు ఏం చేయాలి అనేది మీకు కరెక్ట్ గైడెన్స్ ఇస్తారు. సో మినాక్సిడిల్ మీరు ఆపాలి అనుకున్నప్పుడు ఒకేసారి అంటే లైక్ మార్నింగ్ ఈవినింగ్ వాడుతున్న అయితే నైట్ ఒక్కసారి ఒక 1 మంత్ కొన్ని రోజులు వాడడం, or only once a day night వాడుతున్నారు అంటే రోజు విడిచి రోజు అలా కొన్ని రోజులు వాడి మెల్లగా ఆపాలే కానీ సడన్గా ఆపకూడదు. సడన్గా ఆపితే నార్మల్ hair fall జరుగుతుంది, బట్ హెయిర్ అనేది ఖచ్చితంగా వస్తుంది.